మీ అందరితోటి. అంటే ఎందుకంటే నా రాజకీయ ప్రయాణము కష్టంతో కూడుకున్న ప్రయాణం నాది. నేను కులం పేరు మీదనో, నేను కులం మీద కులంతో వచ్చిన నాయకుని కాదు. రాత్రిపూట జెండాలు కట్టి పగలు ధర్నాలు చేసి ప్రజల మెప్పుతోటి వచ్చిన లీడర్ని నేను, జగ్గారెడ్డి. చాలామంది కులాల పేరు మీద వస్తారు, వాళ్ళు వస్తారు, అట్లా ఇట్లా వస్తారు, కానీ నాది ఆ పుట్టుక కానే కాదు నాది. కాబట్టి ఈ గెలుపు ఓటములు నన్ను ప్రభావితం చేయయి. ఏదో గెలవంగానే నేను తోపని ఎగిసిపడేది లేదు, నేను ఉబ్బిపోను, ఓడిపోయినా అని ఇంట్లో వండేది లేదు. నేను మొన్ననే చెప్తే, అరే నాయన ఇంకా పదేళ్ళు నేను పోటీ కూడా చేయని కూడా చెప్పిన. మినిమం అంటే పదేళ్ళ లోపల మళ్ళీ టెన్ ఇయర్స్కి వస్తా మళ్ళీ ఫీల్డ్కి అన్నా. మళ్ళీ అప్పుడు మూడు ఎట్లుంటుందో తెలియదు కానీ చెప్తున్నా.
और एक बड़ा काम ये।
అయినా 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 నెక్స్ట్ టైం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇప్పుడు రాదు, నువ్వు టెన్షన్ పడక, నా క్లారిటీ ఉందిలే, రాదు రాదు రాదు. వచ్చేటప్పుడు వాళ్ళు వాళ్ళే కొట్లాడుతున్నారు, నువ్వేం గవర్నమెంట్ రాదు. ఓకే, ఏం భయపడకండి, మీరు ఇక్కడ కూర్చున్నారని ఏం కాదులే. మూడేళ్ళు అయితే మిమ్మల్ని ఏం ముట్టను, ఇక బేఫికర్ ఉండు. ఇక మూడేళ్ళ తర్వాత ఇక మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మళ్ళీ నేను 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 ఏమి ఇబ్బంది లేదు. మీరు ఫ్రీగా మైండ్ తోటి కూర్చోండి, ఏం ఇదేం ఏం ఇదేం కాదు, ఫ్రీగా కూర్చోండి. మీ పై అధికారులు ఎవరిని అడిగినా నా పేరు ఏముంది, రికార్డే కాదు.